జర్నలిజం నుంచి సినిమాల్లోకి ఎలాగమ్మా జరిగింది? తన వల్లేనా?
నాదంతా నా ధోరణి అంతా జర్నలిస్టే సార్. నేను నాకు అంటే నాకు అక్కనే రెస్పెక్ట్ ఉంటది. ఆ ఫీల్డ్ నాకు నేనుండే నా దానికి నాకు అదే ఫీల్డ్ కరెక్ట్ అని చెప్పేసి నాకు కంచుకోట, నేను అట్లనే ఉంచుకోవాలనుకున్నా.
నీ కంచుకోట అది.
కానీ లగ్గం తర్వాత, లగ్గంకి బిఫోరే ఇట్లా వాళ్ళు కాల్ చేసి ఉండే అనమాట. డైరెక్టర్ తేజ అన్న, సీజన్ 1కి తేజ అన్న డైరెక్టరు, రైటర్ ప్రదీప్ అద్వైతం అన్న వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా స్టోరీ అనుకుంటున్నాం, ఒకసారి నువ్వు వస్తే మంచిగా ఉంటుందమ్మా, ఒకసారి విను కథ ఏంది అని అంటే, నాకు భయం సార్, నాకు సినిమాల దాకా ఆఫీస్లోకి పోవాలి కథలు వినాలంటే నాకు భయం.
ఎందుకు?
ఏమో అది అది ఒక భయం ఉండిపోయింది నాకు.
ఉంటాయిగా, చెప్తూ ఉంటారుగా.
మనం వార్తలు చదివేటోళ్ళం, జర అది ఒకటి ఇది ఒకటి తెలుస్తుంటది, అమ్మో ఎందుకు ఈ లోన్ పనులు మనం ఉన్న కాడ ఉండి తిని సాపేసుకొని వండుకోక మనకెందుకు ఈ కథలన్నీ అని చెప్పేసి అనుకునే కథ నేను. అంటే ఉన్న కాడనైనా సరే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, లేనిది ఒకటి క్రియేట్ చేసుకొని ఏ నింద నా నెత్తి మీద వేసుకుంటాను అనే భయంతో బతికిన అమ్మాయిని నేను.
అబ్బో.
సో నేను ఫోన్ వాళ్ళు ఫోన్ చేయను నేను కట్ చేయ, వాళ్ళు ఫోన్ చేయను నేను కట్ చేస్తా అంటే చూసి ఎందుకు అట్లా కట్ చేస్తున్నావు, ఎవరిది ఆ ఫోన్, ఎవరిది ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు అంటే చెప్పినా నేను. అంటే అవునా ఒకసారి నేను మాట్లాడతా అని చెప్పి తిని మాట్లాడినాడు. మాట్లాడితే తేజ అన్న మాట్లాడింది. అరే రాఖీ నేను రా తేజ అన్న మాట్లాడతాను, ఫోను జర చూడు కథ మంచిగా ఉన్నది, అమ్మాయి ఫోన్ కూడా సరిగా రెస్పాండ్ అవుతలేదు అని అంటే, ఆయన ఎవరు అనుకుంటున్నావు ఇట్లా మాకు తెలిసిన అన్న, నేను ఒక్కసారి ఆఫీస్ దాకా నేనే తీసుకుపోతాను నిన్ను, నువ్వు ఒకసారి ఆఫీస్ దాకా వెళ్ళి కథ ఒకసారి విను, ఎంతో మంచిగా ఉంటే తప్ప ఆయన అంతగానని చెప్పడు, ఒక ఆర్టిస్ట్ అయి ఉండి ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నా అని చెప్తున్నాడు, విను కథ ఏంది అని అంటే పోయి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు పేపర్లు ఇచ్చిండ్రు. ఇక మనకు అలవాటే కదా పేపర్లు పట్టుకొని చదువుడు, అది పట్టుకొని నేను చదివిన. అసలు ఈ క్యారెక్టర్కు నువ్వే యాప్ట్ అది ఇది అని చెప్పేసి అన్నారు. దర్శిని పక్కన యాక్ట్ చేస్తున్నావు, దర్శి పక్కన నువ్వు యాక్ట్ చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు.
అది చాలా గ్రేట్ ప్లేస్మెంట్ అది.
గొప్ప విషయం.
దర్శి పక్కన క్యారెక్టర్ పడడం అన్నది చాలా మంచి ఆపర్చునిటీ అది.
నాకు దర్శితోనే దగ్గర దగ్గర ఒక 3-4 years back Mallesham movie ఉంది కదా, mallesham మూవీకి ఫస్ట్ ఆడిషన్ కి పిలిచిండు.
అవును,
నేను పోయిన ఫస్ట్ మూవీ ఆడిషన్ అదే. దాని తర్వాత నేను ఎక్కడికి పోవద్దు అనుకున్నాను.
ఏంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అది?
కొంచెం నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ సార్. అంటే అక్కడికి రమ్మన్నారు, ఆడిషన్ చేసినాము. చేసిన తర్వాత విత్ ఇన్ 3 days లో నీకు కాల్ వస్తుంది, మనం ఈ లొకేషన్ దగ్గరికి వెళ్ళాలా అది ఇది అని చెప్పేసి మొత్తం డ్రెస్సింగ్ స్టైల్ అదంతా కూడా చెప్పినారు. చెప్పిన తర్వాత 3 days అయిన తర్వాత నేను ఫోన్ చేసి అడిగితే తప్ప నాకు చెప్పలేదన్నమాట. అంటే ఇట్లా నిన్ను కాదమ్మా వేరే ఆమెను ఫైనల్ చేసినాము, సో ఏమనుకోకు, ఇట్లా నీకు చెప్పలేదు అది ఇది అని చెప్పేసి అన్నారు. అంటే అసలు ఫస్ట్ నేను మూవీ చేయను అని చెప్పి ఫోన్ పెట్టేసిన దానికి ఆయన ఫోన్ చేసి నా బిడ్డతోనే చేపిద్దాం అనుకున్నాను, అట్లాంటిది నిన్ను చేయమని అడుగుతున్నా అంటే నువ్వు కూడా నా బిడ్డ లాంటి దానివి కాబట్టి నిన్ను అడుగుతున్నా, నువ్వు చేస్తే బాగుంటుందమ్మా అని చెప్పేసి అంతగానం ఫోన్ చేసి చెప్పిన మనిషి నన్ను కాకుండా వేరే అమ్మాయిని తీసుకున్నాము అన్నప్పుడు ఒక మాట చెప్పాలిగా, చెప్పలేను అమ్మో అంటే నేను అది చాలా హార్డ్. అప్పుడు నాది ఇంకా లేత గుండె సార్, నాది గుండె తట్టుకోలేకపోయింది. అప్పుడు బాగా ఏడ్చిన నేను, నాకు అవకాశం వచ్చినట్టే వచ్చి నాకు ఇట్లా ఇట్లా అదైపోయింది అది అని చెప్పి మళ్ళీ నాకు నేనే తమాయించుకున్నా, ఓకేలే ఇట్లా ఇది ఒకటి మనకి ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పి. ఇక ఆ తర్వాత నుంచి అమ్మో ఇవి అంటే సింపుల్ వాళ్ళకి రమ్మని చెప్పడం సింపుల్ లేదు, నీది కాదు వేరే ఆమెకి ఇచ్చేసిన మీ క్యారెక్టర్ అని చెప్పడం వాళ్ళకి సింపులే కావచ్చు, కానీ అది తట్టుకున్నాడు నాకు పెద్ద థింగ్ అది, నేను తట్టుకోలేను. అందుకే ఆ జానర్లకే మనం పోవద్దు, మన వార్తలు మనం చదువుకొని కడుపు నిండా కంటి నిండా నిద్రపోతే ఇదే చాలు అనుకున్నా. సో ఆ తర్వాత సేవ్ the tiger కూడా నేను అడిగినప్పుడు అందరు అట్లా ఉండరు, నువ్వు పోయి అది చేయను అంటే పోయి చదవంగానే వాళ్ళు ఓకే అన్నారు.
అంటే తను అక్కడ నీకు ప్లస్ పాయింట్ అయ్యాడు.
ఆయన ఉండడం వల్ల.
అంటే అక్కడ తన క్యారెక్టర్ ఎలివేట్ అయింది.
ముందెళ్ళా కథ విన్నా, నేను కూడా విన్నా, అందులో నా క్యారెక్టర్ ఉంది. కాకపోతే ఈవిడ మెయిన్ రోల్ అయిన తర్వాత నా తీస్తారు, మీ వైఫ్
పెద్ద క్యారెక్టర్ చేసింది, నువ్వు చిన్న క్యారెక్టర్
చిన్న క్యారెక్టర్, అసిస్టెంట్ క్యారెక్టర్ అయితే బాగుంది కదా అనుకున్నా.
What was your reaction?
ఉంటాయి సార్, ఉంటాయి గురుగారు. సినిమా ఇండస్ట్రీలో మరి అది దరిద్రం అనాలో లేకపోతే అది అనవాయితీ అనాలో తెలియదు. ఒక సినిమా క్యారెక్టర్, ఒక పోలీస్ క్యారెక్టర్ ఇస్తే ఆయన పోలీస్ క్యారెక్టర్కి అంకితం చేస్తారు. డాక్టర్ క్యారెక్టర్ ఇస్తే చచ్చేంత వరకు డాక్టర్ క్యారెక్టర్ ఉంటాడు. ముసలోడైనా కూడా డాక్టరే. కాబట్టి
అంటే అలాగే లేదులే. ఇప్పుడు అతను ఇఫ్తికర్ అని హిందీలో ఒక ఆర్టిస్ట్ ఇఫ్తికర్, ఆయన ప్రతి సినిమాలోనే మొదటి సినిమా నుంచి చచ్చిపోయే వరకు ఎప్పుడు పోలీస్ ఆఫీసర్, ఇంకో వేషం వేయలేదు ఆయన ఇఫ్తికర్.
అవును సార్, అవును. నేను తాగుబోతు రమేష్ కూడా నా సినిమాలు అలానే ఒప్పించాను. తాగుబోతు రమేష్ చేయనన్నాడు సార్. ఏ ఎందులో చూడు తాగుబోతు తాగుబోతు, మీ వైఫ్ పక్కన తాగుబోతు ఏంటి అని అన్నాడు. అన్న అంతమంది డైరెక్టర్లు తాగుబోతు చేసే క్యారెక్టర్ అవకాశం ఇచ్చావు కదా, ఈ ఒక్కసారి నాకు ఇవ్వ ఆ తాగుబోతు క్యారెక్టర్ అన్న. ఆ క్యారెక్టర్ ఇద్దరికి బ్రహ్మాండంగా పడ్డాయి సార్.
అవును, నేను చూసా కదా సినిమా, చాలా మంచి హిలేరియస్ ఉంది ఫిల్మ్.
వీళ్ళు రావడమే సినిమాలో నవ్వులు స్టార్ట్ అయ్యాయి.
అవును, కొంచెం సీరియస్ గా ఉన్నది తప్పని లాఫర్ లో టర్న్ అయింది ఫిల్మ్ వాళ్ళిద్దరి నుంచి.
సో అట్లా బాధపడ్డా, అరే మంచి అవకాశం మిస్ అయ్యాను, స్టార్ డిస్నీ స్టార్. నేను ఎప్పుడు ఏంటో ఒక అవకాశం మిస్ అవుతున్నాను, ఎంత డిసప్పాయింట్ అవుతానో అంత ధైర్యంగా ఉంటా. అంటే నీకు రాసి పెట్టలేదంటే బ్రహ్మాండంగా ఇంకేదో రాసి పెట్టింది.
మరి మీరు అలాగా ఆలోచించకపోతే మీరు బతకలేరు. నటులకు వేరే అవకాశం లేదు కదా. సరే దీనికన్నా మంచిది వస్తుంది అని మీలో మీరు ఆ బలాన్ని నింపుకోపోతే మీరు బతకడమే కష్టం అయిపోతుంది. ఇప్పుడు సుజాత చూడు,
మళ్ళీ నాకు అది రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ mallesham డైరెక్టర్ కాల్ చేసి చెప్పారు మళ్ళీ, అంటే మీరు ఏదో ఇట్లనే ఒక ఇంటర్వ్యూలో చెప్పిన అనమాట, నాకు వాళ్ళు అట్లా చెప్పలేదు అని చెప్పి.
మళ్ళీ ఆయన కాల్ చేసి, అయ్యో మేము ముందు చెప్పాల్సిందమ్మా, తర్వాత నువ్వు ఫోన్ చేసేదాకా మేము వెయిట్ చేయకుండా ఉండాల్సింది, అయితే నువ్వు అంత బాధ పన్నావు అని మాకు తెలియదు, ఏమనుకోకమ్మా అని చెప్పి.
నేను అదే అంటూ ఉంటా.
అప్పుడు దర్శితోనే కెరియర్ స్టార్ట్ అవ్వాల్సింది, అక్కడ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నాకు దర్శితోనే కెరియర్ స్టార్ట్ అయింది, అంటే
నేను
Save the tigers.
professional save the tigers.
అదే చెప్తుంటా సుజాత కూడా.
సో నీకు లక్కీ మాస్కెట్ అనమాట
నేను అదే చెప్పా, నాకు నా లక్కీ చామ్ నువ్వు అప్పుడు మిస్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ నీతోనే వర్క్ చేసే అదే ఆపర్చునిటీ వచ్చింది, అది నాకు మంచి సక్సెస్.
దర్శి. మళ్ళీ ఏమైనా చేస్తున్నా దర్శిత?
ఆహా లేదన్న, అండ్ ఇప్పుడు సీజన్ 3 ఉంది, సేవ్ the tiger season 3 ఉంది.
ఇప్పుడు పార్ట్ 3 ఉందిగా, సీజన్ 3 ఉంది.
ఎస్,
సినిమా తీయడం ఒక ఎత్తు గురువు గారు, తీయడం ఏముంది తీసి పడేద్దాం అని అంటారు. తీసిన తర్వాత అసలైన ఆట మొదలైంది.
అసలు సినిమా మొదలవుతుంది.
తాళి కట్టగానే పెళ్లి కాదు, సంసారం చేసి చూడవయ్యా వెదవా అని ఒక మహానుభావుడు అన్నట్టుగా తాళి తలంబరాలు అవి కాదు, సంసారం అడుగు పెట్టాక ఉంటదండి బొమ్మ కనపడుతుంది.
అందుకే మన వాళ్ళు ఏమంటారు తెలుసా, అయిందా పెళ్ళి అంటారు.
పెళ్ళి అయిందా? అయిందా?
అంటే తీరిందా నీకు అన్నదానికి
తీరిందా? అవును.
అట్లా అనలేక అయిందా?
చాలా మంది అయిందా పెళ్లి బాగా నీకు అంటారు అనమాట.
పాపం ఇవన్నీ నన్ను తట్టుకోవడానికి నాకు ఒక వలయంలా కవచంలాగా గరుడవేగ అంజీ గారు నా ముందున్నారు. పాపం ఆయన ఓకే, ఆయన ఎంతవరకు తప్పు ఆపుతాడు సార్, ఆపేంతవరకు ఆపుతాడు.
పాపం ఆయన కూడా
అవును
ఇంకా ఇది దాటి వెళ్ళిపోయినప్పుడు నేను కూడా కొన్ని రోజులు క్షోభలకి వెళ్ళిపోయాను.
అవును, మాల్లో ఉన్నావు కదా. అవును,
ఎందుకంటే నా వయసు కూడా అలాంటి పిచ్చి వయసు, ఆవేశపూరితమైనటువంటి వయసు. నాకు తెలుసు ఎవరికైనా ఈ వయసులో అలా ప్రవర్తించడంలో తప్పు లేదు, ప్రవర్తించకపోతే తప్పు.
ఈయన టెన్షన్
ప్రవర్తించకపోతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
అర్జెంట్గా తీసుకెళ్ళిపోవాలి.
ఏం ప్రాబ్లం ఏంటో సార్, ఏం ఇంజక్షన్ వేస్తే.
ఈయన టెన్షన్ చూసి జీవితంలో అసలు నేను ఎప్పుడు మాల అట్లా అటు అటు ఉండేదే కాదు నా ధోరణి. ఈయన టెన్షన్ చూసి నేను మాల వేసుకున్నా,
ఈమె మాలేసింది, నేను ఇద్దరు మాలలోనే ఉన్నాం.
భవాని మాల.
అవును, నేను చూసి ఇద్దరు మాల్లో ఉన్నారు.
10 రోజులు, 22 days.
ఎంత నరకం టెన్షన్ అంటే అయ్యే పని కొన్ని డబ్బుల గురించి అవుతుంది. మీకు తెలియదు ఏముంటుంది, రేపు రిలీజ్ అనగా ఇయ్యాల్సిన ఇస్తేనే సినిమా బయట. పెద్ద పెద్దోళ్ళకే జరిగినాయి. శ్యాంప్రసాద్ రెడ్డి అది ప్రసాద్ ల్యాబ్ లో శ్యాంప్రసాద్ రెడ్డి గారు రేపు
అందుకే అవన్నీ కామన్ చాలా. ఏంటమ్మా, జూనియర్ ఎన్టీఆర్ హీరోగా బి గోపాల్ డైరెక్షన్, సమరసింహారెడ్డి లాంటి సినిమా తీసిన ప్రొడ్యూసర్ చెంగల్ వెంకటరావు హుస్సేన్ సాగర్ లో దూకాడు.
సార్
అంతకన్నానా రాత్రికి రాత్రి వచ్చి పెద్దవాళ్ళు వచ్చి సంతకాలు పెడితే కానీ ప్రింట్లు వెళ్ళా.
వీళ్ళకి తెలియదు సార్ ఆ విషయాలు.
నాకు తెలియదు సార్, నాకు జీరో.
హుస్సేన్ సాగర్ లో దూకితే అక్కడ పోలీసులు ఆ రెస్క్యూ టీమ్స్ ఉన్నాయి అక్కడ, లక్కీగా వాళ్ళు దూకి అతన్ని పట్టుకున్నారు, సేవ్ చేశారు.
సేవ్ చేశారు.
శ్యాంప్రసాద్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు సార్, ఇప్పుడు మేము కలుస్తూ ఉంటాం కదా, అరుంధతి రేపనంగా ఈరోజు ప్రసాద్ ల్యాబ్లో ఇంట్లో అయిపోయింది.
అవును అవును,
మీకు తెలియదే ఉంటుంది, ఎదురుగా బిల్డింగ్ అమ్మేశాడు, తాకట్టు పెట్టేశారు, ఇటు చూస్తే ఆఫీసు, అటు చూస్తే పోయిటరీ అన్నీ అయిపోయి కొడితే అరుంధతి సినిమా 12ంటికి అన్ని జిల్లాల్లోకి వెళ్ళిపోవాలి, మీకు తెలుసు. తెల్లారి బొమ్మ పడాలి, డబ్బులు లేవు, డబ్బు. సినిమా ఇండస్ట్రీలో మన పక్కనే ఉంటారు, నీకేదైతే అది అంటారు, సొంతకాలు పెట్టి డబ్బులు పెట్టడానికి ఎవరు
ఎవడు
తాగించడానికి ఉంటారు, సోది కబుర్లు చెప్పడానికి ఉంటారు. మన కన్నీళ్ళు ఏ నీకేంటబ్బా అనే లోపల ఇది అవుతుంది అనే లోపల నాకు తిరిగి చూస్తాను.
ఖాళీ చప్పుడు కూడా లేకుండా వెళ్ళిపోతారు.
నా పరిస్థితి వీళ్ళకి ఏం చెప్పుకొని ఇంటికి వచ్చి వీళ్ళకి అర్థమవుతుందా ఆ లాంగ్వేజ్, వీళ్ళకి అర్థమవుతుందా ఆ భాష, వీళ్ళకి అర్థమవుతుందా ఆ బాధ? ఏదో ఓకే సినిమా
తనకెందుకు అర్థం కాదు, తను ఈ ఇండస్ట్రీలోనే ఉన్నది కదా.
చెప్పినా కూడా
అంటే అసలు అర్థం చేసుకోలేదా నువ్వు?
అర్థం చేసుకోలేదని కాదు కానీ ఏంటో నాకు ఆ టైంలో నాకు ఏం చెప్పలేదు సార్. ఆ టెన్షన్ కే నేను మాలేసుకున్నాను. అంటే ఎట్లుండేటోడు అంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత కనీసం తిను అని చెప్పేసి ప్లేట్ తీసుకొచ్చి అక్కడ పెట్టినా సరే తింటున్నా అని చెప్పేసి అన్న మనిషి ఆ తిండిని మర్చిపోయేటోడు. ఫోన్ పట్టుకొని కూర్చునేటోడు, అటు ఇటు తిరుగు ఫోన్ మాట్లాడు అంటే నాకు అర్థమైతుండే ఊకే ఫోన్ మాట్లాడుతున్నాడు, ఊకే టెన్షన్ పడుతున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు అనేది ఒకటే అర్థమవుతుంది తప్ప దీని వెనకాల ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు.
ఫోన్లు పట్టుకుని ఉంటాం కానీ
ఒక రోజు సినిమా రిలీజ్ అవుతుంది అన్నాక ఒక 2 days before మన మార్నింగ్ సడన్ గా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినాడు. ఒక గంట తర్వాత టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కి వస్తారా లేకపోతే లంచ్కి వస్తారా అని చెప్పేసి మార్నింగ్ వెళ్ళిపోయినంటే డెఫినెట్లీ ఫోన్ చేసి అడుగుతాను నేను ఒక గంట. ఫోన్ చేసి ఏమంటే లంచ్కి వస్తారా బ్రేక్ఫాస్ట్కి వస్తారా ఏంది పరిస్థితి అనగానే ఏడవడం మొదలు పెట్టిండు. అంటే అది నేను తీసుకోలేకపోయినా.
ఇదే రిపీట్ అయింది నాకు. ఇప్పుడు మీరు ఇందాక పెద్దాని గురించి చెప్పారు కదా, ఎల్లుండి రిలీజ్ డేట్ ఇచ్చారు, డబ్బులు ఫలానా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.